Super star Mahesh Babu Sarkaru Vaari Paata సందడి వరల్డ్ వైడ్ గా షురు అయింది. రిలీజ్ కి ముందే నూట ఇరవై రెండు కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగిపోయింది. ఇక ఓవర్సీస్ లో అడ్వాన్స్డ్ బుకింగ్స్ తో వన్ మిలియన్ మార్క్ కన్ఫర్మ్ అయింది. ఇంతకీ సూపర్ స్టార్ విజన్ ఎలా మారింది? తన స్ట్రాటజీతో ఏం తేలుతోంది? Take a look.
Mahesh Babu Sarkaru Vaari పాటతో డబుల్ హ్యాట్రిక్ కి రంగం సిద్ధమైంది. వరల్డ్ వైడ్ గా ఈ సినిమా సందడి మొదలైంది. ప్రీమియర్ అడ్వాన్స్ బుకింగ్స్ తో మిలియన్ డాలర్స్ మార్క్ దాటేస్తోంది. సర్కారు వారి పాట ప్రీ రిలీజ్ బిజినెస్ మొత్తం నూట ఇరవై రెండు కోట్లని తేలింది. ఇది కూడా కేవలం థియేట్రికల్ బిజినెస్సే. Nizam, Andhra, rest of India, overseas అంతా కలిపి విడుదలకు ముందే నూట ఇరవై రెండు కోట్ల లెక్క తేలింది. శాటిలైట్, డిజిటల్, డబ్బింగ్ రైట్స్ అదనం అని తెలుస్తోంది. వాటితో కలిపితే రెండు వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టే. మహేష్ బాబుకి గత నాలుగేళ్లుగా వరుసగా విజయాలే వస్తున్నాయి. లాస్ట్ టైం వచ్చిన సరిలేరు నీకెవ్వరు మూవీ ఏకంగా రెండు వందల యాభై కోట్ల వసూళ్లు రాబట్టింది. తన వరుస హిట్లను గమనిస్తే నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లు అంటూ ప్రతి మూవీకి యాభై కోట్ల వసూళ్లు పెరుగుతూనే ఉన్నాయి. స్పైడర్ సంగతిలా ఉన్నా ఆ తర్వాత వచ్చిన ప్రతి మూవీ మహేష్ బాబుకి హిట్తో పాటు మార్కెట్ మీద పట్టుని కూడా పెంచింది. అందుకే డబుల్ హ్యాట్రిక్కి రెండు వేల ఇరవై రెండు వేదిక కాబోతుందంటున్నారు. సర్కారు వారి పాటలో బ్యాంకుల్ని దోచుకునే బ్యాచ్ ని క్యాచ్ చేసే హీరోగా కనిపించే మహేష్, సరిలేరు నీకెవరులో సొల్యూషన్ కనిపెట్టే సోల్జర్గా, దేశాన్ని మార్చే మహర్షిగా, రాష్ట్రాన్ని తీర్చిదిద్దే సీఎంగా కనిపించాడు. ఇలా సినిమా జానర్ జానర్ కో హిట్ సొంతం చేసుకున్నాడు. సర్కారు వారి పాట ట్రైలర్ కంటే ముందు పాటలు తూటాల్లా పేలే, డైలాగ్స్ కూడా అంతగానే పేలుతున్నాయి. ఇక మిగిలింది బాక్స్ ఆఫీస్ బద్దలవటమే అంటున్నారు. సర్కారు వారి పాట హిట్ అయితే మహేష్ బాబుకి సెకండ్ హ్యాట్రిక్ మొదలైనట్టే. త్రివిక్రమ్ మేకింగ్ లో చేయబోయే సినిమా కూడా గట్టెక్కటం కన్ఫర్మ్ కాబట్టి డబుల్ హ్యాట్రిక్ లో రెండో సక్సెస్ కూడా ముందే కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత తెరకెక్కే జక్కన్న మూవీ హిట్ ఏంటి, బ్లాక్ బస్టర్ అని ముందే తేల్చేస్తున్నారు. కారణం రాజమౌళి డైరెక్టర్ కావటం. అందుకే సర్కారు వారి పాట హిట్ అయితే మహేష్ కి డబుల్ హ్యాట్రిక్ వచ్చినట్టే అంటున్నారు.